ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ప్రథమం సాయినాథాయ, ద్వితీయం ద్వారకామాయినే, తృతీయం తీర్థరాజాయ, చతుర్థే భక్తవత్సలం, పంచమం పరమాత్మాయ, షష్టం శ్రీ షిరిడీవాసినే, సప్తమం సద్గురునాథాయ, అష్టమం అనాధినాథనే, నవమో నిరాడంబరాయ, దశమం దత్తావిదారిణే. ఏతాని దశనామాని శ్రీ సంజాయ పఠేన్నరః సర్వకష్టభయోన్ముక్తే శ్రీ సాయినాథ గురుకృపా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. భలే గుణవు సాయి నీ మీద పూలు జల్ల, భలే గుణవు సాయి నీ మీద పూలు జల్ల. సోమవారము నాడు మేము వస్తాము సాయి, నీకు సన్నజాజి పూలను తెస్తాము సాయి. సోమవారము నాడు మేము వస్తాము సాయి, నీకు సన్నజాజి పూలను తెస్తాము సాయి. భలే గుణవు సాయి నీ మీద పూలు జల్ల, భలే గుణవు సాయి నీ మీద పూలు జల్ల. మంగళవారము నాడు మేము వస్తాము సాయి, నీకు మందార పూలను తెస్తాము సాయి. మంగళవారము నాడు మేము వస్తాము సాయి, నీకు మందార పూలను తెస్తాము సాయి. భలే గుణవు సాయి నీ మీద పూలు జల్ల, భలే గుణవు సాయి నీ మీద పూలు జల్ల. బుధవారము నాడు వస్తాము సాయి, మేము నీకు బంతి పూలమాలను తెస్తాము సాయి. బుధవారము నాడు మేము వస్తాము సాయి, నీకు బంతి పూలమాలను తెస్తాము సాయి. భలే గుణవు సాయి నీ మీద పూలు జల్ల, భలే గుణవు సాయి నీ మీద పూలు జల్ల. గురువారము నాడు మేము వస్తాము సాయి, నీకు గులాబీ పూలను తెస్తాము సాయి. గురువారము నాడు మేము వస్తాము సాయి, నీకు గులాబీ పూలను తెస్తాము సాయి. భలే గుణవు సాయి నీ మీద పూలు జల్ల, భలే గుణవు సాయి నీ మీద పూలు జల్ల. శుక్రవారము నాడు వస్తాము సాయి, మేము నీకు సంపంగి పూలను తెస్తాము సాయి. శుక్రవారము నాడు వస్తాము సాయి, నీకు సంపంగి పూలను తెస్తాము సాయి.
భలే గుణవు సాయి నీ మీద పూలు జల్ల, భలే గుణవు సాయి నీ మీద పూలు జల్ల. శనివారము నాడు వస్తము సాయి, నీకు సంపంగి పూలను తెస్తము సాయి. శనివారము నాడు మేము వస్తము సాయి, నీకు సంపంగి పూలను తెస్తము సాయి. శనివారం భలే గుణవు సాయి నీ మీద పూలు జల్ల, భలే గుణవు సాయి నీ మీద పూలు జల్ల. శనివారము నాడు మేము వస్తము సాయి, నీకు సూర్యకాంత పూలను తెస్తము సాయి. శనివారము నాడు మేము వస్తము సాయి, నీకు సూర్యకాంత పూలను తెస్తము సాయి. భలే గుణవు సాయి నీ మీద పూలు జల్ల, భలే గుణవు సాయి నీ మీద పూలు జల్ల. ఆదివారము నాడు మేము వస్తము సాయి, నీకు అందమైన పూలను తెస్తము సాయి. ఆదివారము నాడు మేము వస్తము సాయి, నీకు అందమైన పూలను తెస్తము సాయి. భలే గుణవు సాయి నీ మీద పూలు జల్ల, భలే గుణవు సాయి నీ మీద పూలు జల్ల, భలే గుణవు సాయి నీ మీద పూలు జల్ల, భలే గుణవు సాయి నీ మీద పూలు జల్ల.